Welcome to iDream. నేను మీ అనుష కోమల్. ఇవాళ మన guest P C O D, P C O S, thyroid fat loss expert, అదేవిధంగా క్లినికల్ డైటీషియన్ పావని గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
చాలా మందిలో thyroid చూస్తున్నాం, ఇంటికి ఒకళ్ళు ఉన్నారు ఆల్మోస్ట్.
ఎగ్జాక్ట్‌లీ. అవునండి.
మెయిన్గా జంక్ ఫుడ్ తింటే thyroid వస్తుంది, వస్తుందా అని వింటున్నాం.
ఓకే.
అసలు వస్తుందా నిజంగా? దానికి దీనికి రిలేషన్ ఉందా?
యెస్. ఉంది రిలేషన్ ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు జంక్ ఫుడ్ ఏంటంటే కంప్లీట్‌గా ప్రాసెస్డ్ ఫుడ్ మనం వింటూనే ఉంటాం. అండ్ ఇక్కడ రీసెంట్‌గా మనం చూసాము, పన్నీర్ కూడా ఫేక్ పన్నీర్ ఇంక్లూడ్ చేస్తున్నారు అని చెప్పేసి.
అవును.
సో, ఫేక్ పన్నీర్ ఎలా అంటే మనకి uric acid something colours add చేసేసి ఫేక్ పన్నీర్ చేస్తున్నారు. ఇదేంటంటే రెస్టారెంట్స్‌కి తక్కువ క్వాంటిటీలో వెళ్ళిపోతదనమాట.
ఓకే
తక్కువ అమౌంట్‌లో తీసేసుకుంటారు రెస్టారెంట్స్.
ఓకే తక్కువ కాస్ట్లో వస్తుంది.
యెస్. చాలా తక్కువ కాస్ట్‌లో వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, పన్నీర్ కర్రీ మనం ఆర్డర్ చేసినా కూడా they will give lot of paneer pieces in that.
అవును.
సో, మనం అదే ఇంట్లో కొన్నామనుకోండి, టూ హండ్రెడ్ రూపీస్‌కి, టూ ఫిఫ్టీ రూపీస్‌కి పావు కేజీ మనకి ఇస్తారు బయట కొంటే గనక.
అవును.
సో, ఇలా రెస్టారెంట్స్‌కి కూడా మనం చెప్పలేం. ప్రాసెస్డ్ టూ మచ్ ప్రాసెస్డ్ తక్కువ కాస్ట్‌లో వస్తాయి కాబట్టి వాళ్ళు వాడుతూనే ఉంటారు. తరచుగా జంక్ ఫుడ్‌కొస్తే గనక పిజ్జా, బర్గర్ ఇది bread and cheese is processed. So, ఇందులో వాళ్ళు ఖచ్చితంగా డే టు డే ఆహ్, ఎక్స్‌పైరీ అయినవి వాడతారు, ఎక్స్‌పైరీ అవ్వనివి వాడతారని ఏం లేదు కదా!
అవును.
సో, ఎక్స్‌పైరీ అయినవి కూడా వాడతారు. సో, ఇలా తరచుగా జంక్ ఫుడ్‌లో టూ మచ్ క్యాలరీస్ కూడా ఉంటాయి. ఈ too much calories, processed food ఎక్కువ తీసుకోవడం వల్ల మెయిన్‌గా మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ప్రాబ్లమ్ అనేది ఫేస్ చేస్తాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వెయిట్ గెయిన్ అవుతుంది. అంటే సపోజ్ మనం ఏ ఫుడ్ తీసుకున్నా ఎనర్జీలాగా కన్వర్ట్ అవుతుంది. ఎనర్జీలా కన్వర్ట్ అవ్వాలంటే ఇన్సులిన్ అనేది ఏంటంటే ఈ షుగర్‌ని ఎనర్జీ లాగా కన్వర్ట్ చేస్తుందన్నమాట. సో, ఒకవేళ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవ్వడం వల్ల బ్లడ్‌లో షుగర్ మాలిక్యూల్స్ అనేది ఎక్కువైపోతూ ఉంటాయి.
ఓకే.
ఎనర్జీ అనేది రాదు ఫస్ట్ థింగ్. ఇలా ఎక్కువ అవడం వల్ల మెటబాలిజం ఇంపాక్ట్ అవుతుంది. సో, బ్లడ్‌లో షుగర్ లెవెల్స్ ఎక్కువ అవడం is nothing but టాక్సిసిటీయే కదండి. సో, ఇలా ఫ్రీ రాడికల్స్ కూడా ఎక్కువ అవ్వడం వల్ల మెటబాలిజం ఇంపాక్ట్ అవ్వడము, వెయిట్ గెయిన్ అవ్వడము, ఎక్స్ట్రా షుగర్ మాలిక్యూల్స్ అన్ని ఫ్యాట్ లాగా కన్వర్ట్ అవ్వడము. సో, ఇలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బాడీ అనేది మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. చాలా మందికి తెలియదు. ఏమనుకుంటారు, ఏమైంది నేను జంక్ ఫుడ్ తింటాను, నాకేం ప్రాబ్లం లేదు, నేను బాగానే అరిగింది, నేను ఈరోజు హ్యాపీగానే ఉన్నాను కదా, ఏంటి వీళ్ళు ఇలా చెప్తున్నారు అని కూడా అనుకుంటారు. కానీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల దీన్ని ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ అంటారు. అంటే మనకేం తెలీదు, ఇంటర్నల్ ఇన్ఫ్లమేషన్ మనకేం తెలియదు. అంటిల్ అన్లెస్ లాంగ్ ప్రాసెస్లో ఒకటేసారి టెస్ట్లు చేయించుకుంటే ఐదర్ కొలెస్ట్రాల్ అన్న బయటపడుతుంది, thyroid అన్న బయటపడుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
మెయిన్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సపోజ్ స్ట్రెస్ హార్మోన్ అనుకోవచ్చు. చాలా మంది హార్మోన్స్ అనగానే ఒకటే హార్మోన్ ఉంటుందేమో, ఈస్ట్రోజన్ మెన్స్లో టెస్టోస్టిరాన్, ఆడవాళ్ళలో ఈస్ట్రోజన్ టూ హార్మోన్సే ఉంటాయని అనుకుంటారు. లేదు, మన బాడీ ఫంక్షనింగ్ అవ్వాలన్నా, మనకు ఆకలి అవ్వాలన్నా, మనం తిన్న తర్వాత చాలు అని చెప్పాలి అన్నా స్ట్రెస్ హార్మోన్స్ ఉంటాయి. thyroid హార్మోన్ మన మెటబాలిజంని వర్క్ చేస్తుందన్నమాట.
సో, ఇలా హార్మోన్ ఇంబాలెన్స్ అయ్యే ఛాన్సెస్ వల్ల కూడా పీసీఓడీ, పీసీఓఎస్ మీరు వింటూనే ఉన్నారు.
హ్మ్.
ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్ కూడా లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
అవును.
సో, జంక్ ఫుడ్ వల్ల ఇన్ని రకాలుగా మనకు బెనిఫిట్స్ అనేవి ఉండవు. ఇన్ని రకాలుగా మనకు చాలా బాడీ అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మెయిన్‌గా మనకు డైట్ అనేది మెయింటైన్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే మేడం. ఇంకొకటి ఆహ్, థైరాయిడ్ ఉంటే పాలు తీసుకోవచ్చా?
హ్మ్.
డైరీ ప్రొడక్ట్స్ వాడొచ్చా?
ఓకే.
వెరైటీగా అంటే పాలకూర కూడా తినొచ్చా? ఇలాంటి రకరకాల డౌట్స్ కొన్ని క్రియేట్ అవుతున్నాయి.
హ్మ్.
మరి దానికి క్లారిటీ లేదు ఎక్కడ కూడా.
ఎగ్జాక్ట్‌లీ. యెస్ అండి. As a clinical dietitian, Indian Dietetic Association guidelines ప్రకారం సింపుల్‌గా ఒక పాయింట్ చెప్తాను.
హ్మ్.
సో, మనకి డాక్టర్స్ కూడా కొంతమందికి థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కొద్దిగా మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ తగ్గించండి అని చెప్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే milk is too much fat.
హ్మ్.
Fat ఎక్కువ ఉంటుంది. ఎక్సెప్ట్ కర్డ్. కర్డ్‌లో కూడా మనకి క్యాలరీస్ దొరుకుతాయి. Which is a probiotic which helps our gut health.
హ్మ్.
So, మనం ఏంటంటే మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్‌ని తగ్గించడం వల్ల కొంచెం క్యాలరీ డెఫిసిట్‌లో వెళ్తాం కాబట్టి డాక్టర్స్ ఏంటంటే వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించండి అని చెప్తారు. కానీ దాన్ని నెగెటివ్‌గా తీసుకుంటారు చాలామంది. ఇంకా మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ వల్ల థైరాయిడ్ వస్తుందేమో అని అనుకుంటారు.
హ్మ్.
అలా ఏమీ రాదు.
హ్మ్.
మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ వల్ల టూ మచ్ క్యాలరీస్ మనం స్టాప్ చేయడం వల్ల కొంతమందికి లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటుంది. మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకున్నప్పుడు సడెన్‌గా వెయిట్ గెయిన్ అవుతారు.
హ్మ్.
ఆహ్, like heart burning sensation, acidic reactions కూడా ఉంటాయి. సో, అలాంటి వాళ్ళు మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్‌ని స్టాప్ చేయాలి. కర్డ్ అయితే ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీరు అడిగినట్టు పాలకూర. రీసెంట్‌గా నా క్లయింట్ కూడా అడిగారు.
హ్మ్.
పాలకూర తినొద్దన్నారండి తెలిసిన వాళ్ళు, ఒక వీడియోలో చూశాను అని చెప్పేసి చెప్పారు.
హ్మ్. ఓకే.
సో, యూజువల్‌గా పాలకూర వల్ల ఏం కాదండి.
హ్మ్.
ఆడవాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ చాలా మటుకు ఫేస్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే మనం ఇల్లు మెయింటైన్ చేయాలి, లైఫ్ స్టైల్‌ని మెయింటైన్ చేయాలి, ఫ్యామిలీ ప్రెషర్ ఉంటుంది. వీటన్నిటి వల్ల మన హెల్త్ మనం చూసుకోము.
హ్మ్.
రైట్? సెకండ్ థింగ్ ఏంటంటే మనం ప్రతి ఒక్కటి ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎవ్రీ మంత్ మెన్స్ట్రువల్ సైకిల్ కానీ, మన బాడీలో హార్మోన్స్ సెట్ చేసుకోవడం గానీ, చాలా థింగ్స్ మనం బాడీలో ఫంక్షనింగ్ అవుతూ ఉంటాయి.
యెస్.
సో, దీనివల్ల మనకు ఐరన్ డెఫిషియన్సీ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
సో, ఇలాంటి వాళ్ళు పాలకూర, ఆకుకూరలు తినడం వల్ల లాభం ఉంటుంది గానీ, పాలకూర వల్ల థైరాయిడ్ వస్తుంది అంటే ఇంక అందరికీ థైరాయిడ్ వచ్చేసేయాలి కదా! అలా ఏమీ ఉండదు.
సో, మరి అసలు థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఏం తినొచ్చు?
హ్మ్.
ఏం తినకూడదు? ఏవి అవాయిడ్ చేయాలి? ఏది ఎంత తినాలి?
ఓకే.
ఇదొకటి క్లారిటీగా చెప్తారా?
డెఫినిట్‌గా చెప్తాను. మెయిన్‌గా వెజిటబుల్స్ తీసుకుందాం.
హ్మ్.
వెజిటబుల్స్‌లో వచ్చేసి క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రొకోలీ, లెట్యూస్ అంటే క్రూసిఫెరస్ ఈ ఫ్యామిలీకి చెందిన వెజిటబుల్స్ అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఇంకోటేంటంటే చాలామంది బిర్యానీతో పాటు ఆనియన్, పచ్చి ఆనియన్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
పచ్చి కూరగాయలు ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు థైరాయిడ్ ఉన్నవాళ్ళు.
ఓకే.
పచ్చి కూరగాయలు వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. ఎందుకండి అని అంటే గనక పచ్చి కూరగాయలు తీసుకోవడం వల్ల goitrogens రిలీజ్ అవుతాయి.
ఓకే.
రాగా ఎప్పుడు ప్రిఫర్ చేయకూడదు. వెల్ కుక్డ్ వెజిటేబుల్స్ ప్రిఫర్ చేయాలి. మనం చెప్పుకున్నట్టు ఈ క్రూసిఫెరస్ వెజిటేబుల్స్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది, అంతే.
అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే ఏం తినొచ్చు, ఏం తినకూడదు, ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉంటాయా?
ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చండి.
మ్మ్.
ఈ ఫ్రూట్ని మనం బ్లేమ్ చేయలేము.
మ్మ్.
ప్రపంచంలో ఉన్న ఫ్రూట్స్ అన్నీ మన ఆరోగ్యానికి మంచిదే. ఒక డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ని ఎక్కువ చేస్తుందని లిమిట్ అమౌంట్లో తీసుకోమంటారు.
మ్మ్.
థైరాయిడ్ ఉన్న వాళ్ళు కానీ, ఒబేసిటీ వాళ్ళు కానీ కొన్ని సీజనల్ ఫ్రూట్స్ అనేది అవాయిడ్ చేయకుండా ప్రతి ఒక్క ఫ్రూట్ వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ గైడ్లైన్స్ ప్రకారం మెయిన్గా త్రీ పాయింట్స్ అండి.
మ్మ్.
ఒకటేమో ఫస్ట్ పాయింట్ అశ్వగంధ.
మ్మ్.
అశ్వగంధ మనకు మెటబాలిజం బూస్ట్ అవ్వడానికి ప్లాన్ చేస్తుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన త్రీ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్.
మ్మ్.
అశ్వగంధ మనకు మెటబాలిజం బూస్ట్ చేస్తుంది, ఎందుకంటే మనకు thyroid హార్మోన్ మెటబాలిజం మీదనే వర్క్ చేస్తుంది కాబట్టి మెటబాలిజం ఇంపాక్ట్ అవుతుంది.
ఓకే.
సో ఇక్కడ మనం అశ్వగంధ తీసుకోవడం వల్ల బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. Second, selenium rich foods.
మ్మ్.
Selenium మనకి ఎందులో దొరుకుతుందంటే పప్పు ధాన్యాలలో దొరుకుతుంది. అలాగే గుడ్లు, చేపలు అండ్ చికెన్లో కూడా మనకు సెలీనియం దొరుకుతుంది. అలా అని చెప్పేసి వెజిటేరియన్స్ అదేంటి మేము మాకెలా దొరుకుతుంది, మేము సప్లిమెంటే తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ లేదు. పప్పు ధాన్యాలలో పుష్కలంగా మనకు సెలీనియం దొరుకుతుందన్నమాట. సో డైలీ ఒక కప్పు పప్పు ఖచ్చితంగా ఉండాలి. లేదు మేము పప్పు కుక్ చేయట్లేదు అని అంటే కనుక నైట్ శనగలు కానీ, పెసలు కానీ, ఉలువలు కానీ ఒక నలభై గ్రాములు నానబెట్టేసుకొని మార్నింగ్ ఉడకబెట్టి తీసుకున్నా పర్వాలేదు.
ఓకే.
కొంచెం పచ్చిగా తీసుకునేవి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది.
మ్మ్.
Third and important point B vitamins.
Hmm.
B vitamins మనకి ఎందులో దొరుకుతాయి? వెజిటేబుల్స్, ఫ్రూట్స్లో దొరుకుతాయి. సో ఖచ్చితంగా vegetables as per the guidelines ఒక thyroid client per day three fifty to four hundred grams vegetables తీసుకోవాలి. అప్పుడు ఆ ఫైబర్ పుష్కలంగా అందడం వల్ల మన మెటబాలిజం, వైటమిన్స్, మినరల్స్ అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే అండి.
యా,
మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ ఫేస్ చేసే సమస్య వెయిట్ గెయిన్ అయిపోవడం. అది చాలా ఇబ్బందిగా ఉంటుంది వాళ్ళకి.
ఎస్ అండి.
మరి ఎలా తగ్గించుకోవాలి, దానికోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యా, షూర్. సో దీనికి ముందు ఒక పాయింట్ చెప్తాను మీకు.
మ్మ్.
వెయిట్ గెయిన్ అవుతున్నారు అంటే మనకు టూ టైప్స్ ఆఫ్ థైరాయిడ్ ఉంటుంది.
మ్మ్.
ఒకటి hypothyroidism, హైపర్ థైరాయిడిజం.
మ్మ్.
hypothyroidism లో మన బాడీలో thyroid హార్మోన్ తక్కువ ప్రొడక్షన్ అవుతుందన్నమాట. ఇప్పుడే మాట్లాడుకున్న మెటబాలిక్ హార్మోన్ ఇది. సో తక్కువ అవడం వల్ల మెటబాలిజం లో అయిపోతుంది, అందుకని వెయిట్ గెయిన్ అవుతారు. హైపర్ థైరాయిడిజంలోని పేరులోనే ఉంది హైపర్ థైరాయిడిజం అని, అంటే thyroid హార్మోన్ ఎక్కువ ప్రొడక్షన్ అవ్వడం వల్ల వాళ్ళకి బాడీలో ఉన్న ఫ్యాట్, మజిల్ కూడా కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చాలా బక్కగా ఉంటారు. థర్టీ ఫైవ్ ఫార్టీ కేజీస్ కంటే వాళ్ళు వెయిట్ గెయిన్ కూడా అవ్వలేకపోతారనమాట. సో ఇది హైపర్ థైరాయిడిజం. రెండిటికి మెడికేషన్ అనేది ఇంపార్టెంట్. లేదు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అని అంటే కనుక వాళ్ళు విత్ ఇన్ త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్ లోపల వాళ్ళు మెడికేషన్ యూస్ చేయలేదంటే హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆల్రెడీ మెడికేషన్ యూస్ చేసి వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది అంటే వాళ్ళు మెటబాలిక్ హార్మోన్ ఏదైతే thyroid టెస్ట్ ఉందో అందులో ఫ్లక్చువేషన్స్ లేకుండా ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ వెయిట్ లాస్కి ప్లాన్ చేసుకుంటే హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేయొచ్చు, ఏ కాంప్లికేషన్స్ లేకుండా.
ఓకే పవన్ గారు, మరి మీరు Ninety days weight loss challenge చేస్తున్నారు కదా, దాంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
Yes.
అంటే క్లయింట్ కేర్ ఎలా ఉంటుంది?
హ్మ్. యాహ్! సో, సపోజ్ ఇప్పుడు ఒకవేళ thyroid క్లయింటే జాయిన్ అయ్యారండి.
మ్మ్.
వాళ్ళు టెస్ట్ చేయించుకున్నారు. thyroid ఫ్లక్చుయేషన్ వచ్చింది. డాక్టర్ మెడికేషన్ సజెస్ట్ చేశారు.
మ్మ్.
సో, అలా ఒకవేళ వాళ్ళు మెడికేషన్ సజెస్ట్ చేసినా తీసుకోలేదు అని అంటే గనక, మేము త్రీ మంత్స్‌లో బిఫోర్, ఆఫ్టర్ thyroid టెస్ట్ కూడా చేసి చూపిస్తామనమాట. వాళ్ళకి రివర్స్ చేసి చూపిస్తాం.
ఓకే.
ఒకవేళ మోస్ట్‌లీ thyroid ఉన్న వాళ్ళకి వెయిట్ గెయిన్ అవుతుంది.
మ్మ్.
సో, వెయిట్ గెయిన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న ఛాలెంజ్ ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ మెటబాలిజం లో అయిపోతుంది కదా!
మ్మ్.
సో, మెటబాలిజం లో అయిపోయినప్పుడు తక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల ఇంకా వీక్‌నెస్ లీడ్ అవుతూ ఉంటుందన్నమాట. సో, అందుకని మేమేం చేస్తామంటే వాళ్ళ బాడీ మెజర్‌మెంట్స్ ప్రకారం ప్రాపర్‌గా గైడెన్స్ ఇస్తూ, కంప్లీట్ మానిటరింగ్ చేస్తూ వాళ్ళకి thyroid రివర్స్ చేస్తాము.
ఓకే.
అలాగే వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తాము. ఇక్కడ మెయిన్‌గా వర్కౌట్స్ చాలా హెల్ప్ చేస్తాయన్నమాట. Some times menstrual cycle effect అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది, రెగ్యులర్ రెగ్యులర్‌గా రావడం.
అవును. మ్మ్, అవును.
సో, వర్కౌట్స్‌లో ఏంటంటే మన హెడ్ టు టో బాడీలో ఉన్న మజిల్స్ అన్నీ ఎంగేజ్ అవుతాయి. ఎంగేజ్ అయినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ బావుంటుంది. వైటమిన్, మినరల్ అబ్జార్ప్షన్ కూడా బావుంటుంది. అందుకని మా దాంట్లో లైవ్ సెషన్స్ ఉంటాయి. అంటే వర్కౌట్స్ చేయలేని వాళ్ళు ఇంట్లో ఉండే హ్యాపీగా చేసుకోవచ్చు. గ్రూప్ లైవ్ సెషన్స్ ఉంటాయి. అలాగే డైలీ ఒక different different work out video మేము పంపిస్తామన్నమాట. అలా పంపిస్తే వాళ్ళు by the end of the day వాళ్ళ టైంలో, అంటే జాబ్ చేస్తూ ఉంటారు కొంతమంది.
ఓకే. మ్మ్.
సో, వాళ్ళ కన్వీనియంట్ టైంలో by the end of the day workout complete చేస్తే చాలు. త్రీ మంత్స్‌కి పర్సనల్ డైటీషియన్ ఉంటారు. అండ్ హ్యాపీగా కిచెన్ బేస్డ్ ఫుడ్‌తోనే వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తాము.
సో వ్యూవర్స్ విన్నారు కదా, మీరు కూడా ninety days challenge weight loss ప్రోగ్రాంలో కనుక జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని డయల్ చేయండి. Thank you ma'am.
Thank you. Thank you so much అండి.